నా ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. రేపటి నుండి ఈ లిస్టులో ఉన్న ధరలని భారీగా తగ్గింపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి అనేది చూసేద్దాం. ఇదైతే సాధారణ ప్రజలైతే అతి శుభవార్త. ఏంటంటే దేశ ఆర్థిక వ్యవస్థలో ద్రవ్యోల్బణం కీలకంగా వ్యవహరిస్తుందన్న సంగతి తెలిసిందే. సాధ్యమైనంత వరకు ద్రవ్యోల్బణం తక్కువగా ఉండాలన్న సంగతి తెలిసిందే. ద్రవ్యోల్బణం పెరుగుతుంటే ఆర్థిక మాంద్యం వస్తుందన్న భయాలు పెరుగుతాయి. ద్రవ్యోల్బణం పెరిగితే వస్తువుల ధరలు పెరుగుతాయి, కొనుగోలు శక్తి తగ్గుతుంది. దీంతో ఎటు ఎటు చూసినా మళ్ళీ ఆర్థిక వ్యవస్థకే ప్రమాదంగా పరిగణిస్తుంది. అయితే ఇప్పుడు సెప్టెంబర్ నెలకు సంబంధించి ద్రవ్యోల్బణం గణాంకాన్ని జాతీయ గణాంకాల కార్యాలయం విడుదల చేసింది. వినియోగదారుల ధరల సూచి ఆధారిత రీటైల్ ద్రవ్యోల్బణం సెప్టెంబర్ నెలలో ఏకంగా ఎనిమిది సంవత్సరాల కనిష్టానికి పడిపోవడం విశేషం. సెప్టెంబర్లో ద్రవ్యోల్బణం ఒకటి పాయింట్ ఐదు నాలుగు శాతం నమోదైందని వెల్లడించింది. చివరిసారిగా జూలైలో కూడా తక్కువగానే నమోదైంది. గత నెలలో అక్టోబర్ అంటే అక్టోబర్లో కూడా రెండు పాయింట్ సున్నా ఏడు శాతంగా ఉంది. ఇది రెండు నెలల గరిష్ట స్థాయి. అక్కడి నుంచి విశేషంగా తగ్గి సామాన్యులకు ఊరట కల్పించిందని చెప్పొచ్చు. కొంత గత కొంతకాలంగా ద్రవ్యోల్బణం తగ్గుతూ వస్తున్న సంగతి తెలిసిందే. ద్రవ్యోల్బణం తగ్గితే వస్తువుల ధరలు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. అలాగే వస్తువుల ధరలు తగ్గితే కూడా ద్రవ్యోల్బణం దిగొస్తుందని చెప్పొచ్చు. ఇప్పుడు సెప్టెంబర్ నెలలో ముఖ్యంగా ఆహార పదార్థాల ధరలు తగ్గుముఖం పడుతుందని, ద్రవ్యోల్బణం భారీగా తగ్గిందని ఎన్ఎస్ఓ తెలిపింది. అయితే వినియోగదారుల ధరల సూచీలో దాదాపు సగం వాటా ఉంటే ఆహార ద్రవ్యోల్బణం గత నెలలో పాయింట్ ఆరు తొమ్మిది శాతం ఉండగా ఇప్పుడు ఇప్పుడు రెండు పాయింట్ రెండు ఎనిమిది శాతానికి తగ్గింది. ఇంకా కూరగాయలు, పప్పు ధాన్యాలు సహా గుడ్లు, నూనెలు, తృణధాన్యాలు, ఇంధన ధరలు, పండ్లు వంటివి తగ్గడంతో ద్రవ్యోల్బణం దిగొచ్చిందని ఎన్ఎస్ఓ పేర్కొంది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో ద్రవ్యోల్బణం రేటు ఒకటి పాయింట్ సున్నా ఏడు శాతంగా ఉండగా పట్టణ ప్రాంతాల్లో కాస్త ఎక్కువగా రెండు పాయింట్ సున్నా నాలుగు శాతంగా ఉంది. అది అత్యధికంగా కేరళలో ద్రవ్యోల్బణం తొమ్మిది పాయింట్ సున్నా ఐదు శాతం ఉండగా ఇది ఉత్తరప్రదేశ్లో అత్యల్పంగా అంటే పాయింట్ ఆరు ఒకటి శాతంగా ఉండటం విశేషం. ఇది ఇక ఆర్బీఐ ఈ ద్రవ్యోల్బణం లెక్కల్ని పరిగణనలోకి తీసుకుని కీలక రెపో రేట్లు తగ్గిస్తుందని చెప్పొచ్చు. కిందకి సమీక్షలో వడ్డీ రేట్లు స్థిరంగానే ఉంటాయి. ఈసారి డిసెంబర్లో మళ్ళీ తగ్గించొచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.